గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు పొద్దునే? వంటలు అవి ఇవి హడావిడి, పిల్లల్ని పంపించే హడావిడి ఇలాంటివన్నీ ఉంటాయి కదా మార్నింగ్. నేనైతే వంట కూడా చేసేసానండి. ఈరోజు నేను వంకాయ బంగాళదుంప పచ్చికారంతో చేశాను. పచ్చికారం ఏంటి మళ్ళీ కొత్తగా అనుకుంటున్నారేమో. పచ్చికారం అంటే కొద్దిమంది ఉట్టిగా ఎండుమిరప ఎండుమిరపకాయల్ని పూర్తిగా ఏమీ కలపకుండా ఉట్టిగా కారం చేస్తే దాన్ని పచ్చికారం అంటారు. అంటే ధనియాలు, జీలకర్ర అవన్నీ వేపి వేస్తాం కదా, వేయకోకుండా ఉట్టిగా మిరపకాయలని దంచేస్తే దాన్ని పచ్చికారం అంటారు. నా పచ్చికారం వేరు, పచ్చిమిరపకాయలతో చేసేది పచ్చికారం అనమాట. అల్లం పచ్చిమిరపకాయలు వేస్తాను ఇందులో ప్రధానంగా. ఈ రెండు ఉండి జీలకర్ర కూడా కొద్దిగా ఉంటుంది. కొత్తిమీర ఆప్షన్, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే కొత్తిమీర ఇష్టం లేకపోతే మానేయచ్చు. కానీ కూర మాత్రం చాలా బాగుంటుందండి. ఇది కూడా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వండుకునే వంట అనమాట. అంటే ఇష్టంగా తినే, చాలా ఇష్టపడతారు, గుర్తుపెట్టుకుంటారు మనల్ని, అబ్బా ఈ వంట చేశారు అన్నట్టు. కనుక ఈ వంట ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. వంకాయ బంగాళదుంప ముందుగా కొంచెం ఆవాలు జీలకర్ర తాలింపు వేసాను. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను, యాజ్ యూజువల్గా ఎప్పుడు అలాగే వేస్తాను నేను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి చూడండి, అవి కూడా వేసేసాను. వేసిన తర్వాత బా బంగాళదుంప కొంచెం చెక్కేసి ముక్కలు అంటే మన ఆవకాయ ముక్కలంతా మా లక్ష్మి కొంచెం చిన్న ముక్కలు తరిగేసింది, కానీ కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయి. బంగాళదుంప ముక్కలు కొంచెం పెద్దగా ఉండాలన్నమాట. ఉంటే కనుక ఈ వంకాయ ముక్కలు అవి సమానంగా వేగుతాయి. ఈ ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత మనం ఇప్పుడు చెప్పాను కదా ఉల్లికారం, అది ఉల్లికారం కాదు, కొత్తిమీర పచ్చిమిరపకాయ కారం, పచ్చికారం, అది ఈ స్థితిలో కూడా వేసుకోవచ్చు. కానీ కొంచెం మాడిపోద్దేమో అనిపిస్తుంది, అంటే గ్రైండ్ చేసింది కదా మెత్తగా ఉంటుంది, తొందరగా వేగిపోద్ది అనమాట అది. అందుకని నేను మధ్యలో వేస్తాను, కూర ఉడుకుతున్నప్పుడు వేస్తాను అన్నమాట. వంకాయ ముక్కలు బంగాళదుంప ముక్కలు కలిపేసి వేసేసాను. ఎందుకంటే దుంప ముక్కలు కొంచెం చిన్నవి కోసింది, నాకు కొంచెం పెద్దగా ఉండాలన్నమాట. కోసిన తర్వాత చూశాను, అన్నీ కలిపి వేసేస్తున్నాను. మామూలుగా అయితే కొంచెం వంకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత అప్పుడు పొటాటోస్ వేసుకుంటే బాగుంటుంది, అంటే సమానంగా ఉడుకుతాయి అన్నమాట.
సాల్ట్ చల్లేస్తున్నాను పైన, గట్టుప్పు కల్లుప్పు వేసేస్తున్నాను. కొద్దిగా పసుపు వేస్తాను ఇందులో. ఈ కూర ఎర్రగా ఉండదండి, తెల్లగా అంటే కలుపుకుంటే మనకి కళ్ళకి ఐ ఫీస్ట్గా ఏముండదు.
టమాటా అన్నిట్లోని వేయరు కదా! వేరే టేస్ట్ వస్తది.
ఎర్రగా చక్కగా అట్లా మంచి కలర్లో ఉంటే బాగుంటుంది కదా కూర చూడటానికి, చాలామంది లైక్ చేస్తారు అట్లా.
అది ఇంకొక రకం టేస్ట్ వస్తది. నేను అనుకున్న టేస్ట్ అది కాదు. వేరే టేస్ట్.
కానీ ఈ కూర అట్లా ఉండదన్నమాట, ఎల్లో కలర్గా ఉంటుంది, ఎల్లో ఆర్ గ్రీన్ ఆ మిక్స్డ్ కలర్లో ఉంటుందన్నమాట.
అన్నిట్లోని వేయకూడదు టమాటాలు. అన్నిట్లో వేస్తే అన్నీ ఒకేలాగా ఉంటాయి.
ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే నచ్చితే కనుక కంటిన్యూగా మీ వంటల్లో ఇది కూడా ఒకటి చేసుకోవచ్చు.
డిఫరెంట్‌గా ఉండాలి కదా!
వెజ్ తినే డేస్ ఉంటాయి కదా, ఇష్టం లేకుండా వెజ్ తింటారు శనివారాలు. Non veg, complete non vegetarians family బాధపడలేక కొద్దిగా శనివారం నాడు చేస్తుంటారు అనమాట కష్టంగా. అలాంటప్పుడు ఈ కూర చేసుకుంటే ఇష్టంగా తినేస్తారు ఖచ్చితంగా. పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు మనకి కొన్ని కారంగా ఉంటాయి, కొన్ని కొంచెం చప్పగా ఉంటాయి.
అంత.
చప్పగా ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటాం, కారంగా ఉంటే అదిగో నాలుగైదు వేసుకుంటాం. అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క, జీలకర్ర, ఇంతే కారం. దీనిలో మనకి ఇష్టమైతే కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంట్లో ఉంది కాబట్టి నాకు ఇష్టమైంది, ఇంట్లో లేకపోతే నాకు ఇష్టం లేదు కొత్తిమీర అని అనుకుంటాం కదా. ఇంట్లో ఉంది కాబట్టి కొత్తిమీర వేసేసాను ఒక కట్ట. కొత్తిమీర ఎందులో వేసినా ఆల్ టైమ్ చాలా బాగుంటుందండి. ఏ కూరలో వేసినా ఎందులో వేసినా కొత్తిమీర సూపర్. పుదీనా కొన్ని కొన్ని కూరల్లో, మసాలాలు అట్లాంటి మటన్ చికెన్ అట్లాంటివి ఉన్నప్పుడు బిర్యానీస్లో కంపల్సరీగా నేను పుదీనా వాడతాను. అలాగే పుదీనా పచ్చడి కూడా చేస్తా, బాగుంటుంది. మీకు ఎవరికైనా ఏదైనా పలానా కూర ఎలా చేయాలి అని అనిపిస్తే కనుక కామెంట్ పెట్టండి, నేను చేసి చూపిస్తాను. అన్నీ అద్భుతంగా నేను చేసేస్తాను అని అనను, కానీ నాకు చేతనైనంత వరకు బాగానే చేస్తాను అని అనుకుంటాను నేను. కనుక ఎవరికైనా ఏదైనా కర్రీ కావాలి అంటే కనుక, ఆ మధ్య ఎవరో గుత్తొంకాయ కావాలని అడిగారు, గుత్తొంకాయ కూర చేసి చూపించాను. అలాగే కిచిడీ కావాలని అడిగారు ఎవరో, కిచిడీ చేసి చూపించాను. అట్లా అన్నమాట. రకరకాలుగా కామెంట్స్లో అడుగుతూ ఉంటారు. అదిగో కొత్తిమీర కారం వేసానండి, కొద్దిగా మధ్యలో పెట్టాను మగ్గుతుందని. నాకు అది మెత్తగా ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోద్ది అన్న ఫీలింగ్ అనమాట. ఇవన్నీ కొంచెం పెద్దగా ఉంటాయి, అదేమో చిన్న చిన్న ముక్కలు గ్రైండ్ చేసి ఉంటాం కాబట్టి అది తొందరగా వేగిపోద్ది, ముక్కలు వేగకుండా అన్న ఫీలింగ్, అందుకని మధ్యలో వేస్తాను.
వంకాయ ముక్క కింద పడిపోయింది. నేను స్టవ్ అది శుభ్రంగానే ఉంచుకుంటాను కాబట్టి ఆ వంకాయ ముక్కను తీసి మళ్ళీ అందులో వేసాను. అన్యదా భావించద్దు, ఎవరైనా అంటారు ఆహా కింద పడిపోయిన వంకాయ ముక్క కూడా వేసారే అంటారు. కిందేం పడిపోలేదు, అది స్టవ్ మీద పడింది. స్టవ్ నీట్గానే ఉంది, తుడుచుకునే ఉంటాం ఎప్పటికప్పుడు, స్టవ్ తుడుస్తూనే ఉంటాను. ఒక క్లాత్ చేత్తో ఉంటుంది నాకు ఎప్పుడు, ఆ క్లాత్ పెట్టి ఎప్పుడూ క్లీనింగ్లోనే ఉంటుంది. అదిగోండి కొంచెం అలా సర్దుకుని కొంచెం మగ్గనివ్వాలి. కొద్దిగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసిన తర్వాత కొద్దిగా ఒక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తాను అన్నమాట. కరివేపాకు నలిపి వేస్తున్నానండి. నలిపి వేస్తే మంచి వాసన వస్తుంది అన్నమాట. బంగాళదుంప ఉప్మా కూర చాలా నచ్చుతుందండి నాకు. ఉప్మా ఎలా చేసుకుంటామో పొటాటోస్ కూడా అలాగే నలిపి వేసుకుంటాం అనమాట. అది ఎవరైనా కావాలి అంటే కనుక నేను చేసి చూపిస్తాను, కామెంట్స్లో తెలియచేయండి. నాకు సబ్స్క్రైబర్స్ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మంచి మంచి స్కీమ్స్ పెడదాం అనుకుంటున్నాను యూట్యూబ్లో. నాకు కొద్దిగా వాటర్ వేసాను. తొందర తొందరగా త్రీ థౌజండ్ అయిపోతే బాగుండు అని అనుకుంటున్నాను సబ్స్క్రైబర్స్. ఉడుకుతూ ఉంది దుంపను వంకాయ కలిపి ఉడుకుతూ ఉంది. మనం వేసిన మిక్స్ తోటి, పచ్చి కారం మిక్స్ తోటి ఉడుకుతూ ఉందన్నమాట కూర. ఇంకా అదే కలర్లో ఉంటుందండి. నీరంతా ఎగిరిపోయింది, దగ్గరికి అయిపోయింది చూడండి. తయారైపోయిందండి కూర. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. దయచేసి ఈ కూర గురించి కామెంట్స్ పెట్టండి. ఫస్ట్ లైక్, ఫస్ట్ కామెంట్ అవి నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. Thank you very much అండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.